అండి. ఏడు చెనక్కాయలు మూడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అయింది.
గాజులు వినాయకుడు. సో ఇది ఒకరు బెల్లంతో పెట్టారు, ఒకరేమో వేరుశనగలతో పెట్టారు, ఒకరైతే జెమ్స్ తో కూడా పెట్టారు. ఎద్దుల బండిని వినాయకుడు తోలుతున్నట్టుంది కదా. లడ్డు చూసావా ఎలా ఉందో? ఇది కూడా ఓన్లీ జెమ్స్ కి రెండు లక్షలు దాటిందంట. బాహుబలి సినిమా టైప్ లో ఎంత సిట్టింగ్ అయితే వేసారో. Hi friends, welcome back to our channel. This is Mallesh Vihari. Kakinada లో బెల్లంతో చేసిన వినాయకుడు మాయ. ఈ వినాయకుని తయారు చేయడానికి చాలా కష్టపడ్డారట మాయ. సో ఈ వినాయకుని తయారు చేయడానికి వెయ్యి కేజీలు బెల్లం పట్టిందని మాయ. వెయ్యి కేజీలు బెల్లం అంటే ఒక టన్ను మాయ. ఇంత ఖర్చు పెట్టి ఇంత కష్టపడి ఈ వినాయకుని తయారు చేశారు కదా మాయ. ఆ రోజు వరకు చేసి నిమజ్జనానికి కలిపేస్తారేమనుకుంటారేమో, లేదు మాయ. ఈ బెల్లాన్ని అన్నదానం చేసే రోజునాడు స్వీట్ కింద తయారు చేసి పెడతాడు మాయ. అంతే కదా మాయ. ఇక్కడ లక్కీ డ్రా అని చెప్పేసి ఒక ఒక సిస్టమ్ అయితే పెట్టారు మాయ. లక్కీ డ్రా అంటే ఏంటనుకుంటున్నారా? ఒక కూపన్ తీసుకోవాలి మాయ. ఆ కూపన్ అయితే ఫిఫ్టీ రూపీస్ మాయ. ఆ కూపన్ తీసుకుని ఓ బాక్స్ ఉంటే బాక్స్ లో వేసేసాం అనుకోండి, మనకి అన్నదానం రోజు నాడు లేదంటే నిమజ్జనం చేసిన రోజు నాడు తీస్తారంట లక్కీ డ్రా అని చెప్పేసి. సో లక్కీ డ్రా వస్తే మంచి మంచి గిఫ్ట్లు అయితే ఉన్నాయంట. అంతే కదా మాయ. ఒకవేళ లక్కీ డ్రా కనుక రాకపోతే కనుక మనకి చుట్టూ ఉన్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం ఒక్కొక్క మొక్క ఇచ్చేస్తారంట మాయ. ఈ బెల్లం వినాయకుడు అడ్రస్ వచ్చి మనకి భానుగుడి చార్మినార్ సెంటర్ పక్కన కొండపాలెం వెళ్ళే దారిలో అయితే ఉంటుంది మాయ. ఇది ఒకటే కాదు మాయ, ఇంకా kakinadaలో ఇలాంటివి చాలా ఉన్నాయి, అది కూడా చూద్దాం మాయ. బెల్లం వినాయకుడి తర్వాత మనకు కనిపించేది ఏంటంటే వేరుశనగలతో చేసేటువంటి వినాయకుడు మాయ. ఈ వినాయకుడు పద్దెనిమిది అడుగుల హైట్ అయితే ఉంటుంది మాయ. వీటిని కూడా నిమజ్జనం చేస్తారనుకుంటారేమో, లేదు మాయ. అన్నదానం చేసే రోజు నాడు పంచి పెట్టేస్తారంట మొత్తం. ఈ వేరుశనగకాయలని వీటికి గమ్ముతో అతికించలేదు మాయ, గుండు సూదులతో వీటిని ఫిక్స్ చేశారంట మాయ. లడ్డు చూసారా ఎంత కలకలాడుతుందో? ఈ లడ్డు ఇరవై రెండు కేజీలట మాయ. ఈ విగ్రహం తయారు చేయడానికి మూడు లక్షల యాభై వేలు అయ్యిందంట మాయ. ఎందుకు ఎంత ఖర్చు అయ్యింది, ఈ వేరుశనక్కాయల విగ్రహం ఎక్కడ ఉంది, అడ్రస్ ఏంటి, అవన్నీ కూడా ఇది నిర్మించినటువంటి టేకుపూడి పెద్దబాబు గారి ద్వారాగా తెలుసుకుందాం.
నమస్కారం. శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం, పెద్ద మార్కెట్, ఉల్లింకల వారి వీధి. ఈ అడ్రస్ చాలా మందికి కన్ఫ్యూజ్ వస్తుంది. ఎందుకంటే ఇలా గ్లాస్ హౌస్ సెంటర్ నుండి వస్తే సాయిబాబా గుడి ఉంటుంది, సాయిబాబా గుడి ఎదురుకుండా వీధిలో ఉంటుంది. ఇలా సినిమా రూట్ నుండి వస్తే సన్చెరువు సెంటర్ అంటారు. సన్చెరువు సెంటర్ నుండి ఇలా వస్తే సాయిబాబా గుడి ఉంటుంది. సాయిబాబా గుడి ఎదురుకుండా ఈ వీధిలో గత పదిహేడు సంవత్సరాల నుండి కూడా నేను రకరకాల ఈ యొక్క రూపాలను తయారు చేస్తున్నాను. ఈ విగ్రహం సొంతంగా తయారు చేసుకుంటా ఉంటాను నేను సొంతంగా. ఈ ఖర్చు కూడా మూడు లక్షల యాభై వేల రూపాయలు ఓన్లీ విగ్రహానికి అయింది. ఓన్లీ విగ్రహానికి మూడు లక్షల యాభై వేల రూపాయలు చెనక్కాయలకి ఎందుకని అనుకుంటారు. ఓన్లీ చెనక్కాయలే కాదండి, దాంట్లో ఐరన్, టాటర్ ఐరన్ ఉంటది. టాటర్ ఐరన్ ఐరన్ సిక్స్ ఎంఎం మూస చేత్తో వంగ వంగబెట్టి క్లాతులతో కట్టి, దాని మీద క్లాత్ కుట్టి, దాని మీద ఫోమ్ షీట్ కుట్టి, ఆ ఫోమ్ షీట్ మీద ఒక్కొక్క పిక్కని పేర్చుకుంటా వచ్చి అవి గమ్ముతో పెట్టినవి కాదండి, ఓన్లీ స్టిక్కింగ్ అంటే గుండు సూది పెట్టి పెట్టి మూడు వందల యాభై కేజీలు పడ్డాయండి ఏడు శనక్కాయలు. మూడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అయింది ఈ విగ్రహానికి ప్రత్యేకంగానే. మిగతా అంతా మా ఓను కార్యక్రమం చేస్తున్నాను. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. చేసి అందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్ మనకి గాజులు వినాయకుడు. సో ఇది కూడా చూసేద్దాం రండి. ఇంకా ఈ గాజులు వినాయకుడు కూడా పద్దెనిమిది అడుగుల హైట్ అవుతుంది మాయా. నేను చాలాసార్లు అనుకున్నా మన kakinadaలో కూడా బయట పెట్టినట్టుగా పద్దెనిమిది అడుగులు కాకుండా ఏ నూట యాభై ఏ వంద అడుగులు హైట్ పెడితే బాగుండు అనిపించేది. ఇది కూడా చాలా బాగుంది మాయా. వీళ్ళకి వచ్చే థాట్స్ సూపర్ అన్నమాట. ఒకరు గాజులు పెట్టారు, ఒకరు బెల్లంతో పెట్టారు, ఒకరేమో వేరుశనగలతో పెట్టారు, ఒకరైతే జెమ్స్తో కూడా పెట్టారు. అది కూడా చూద్దాం ఎదరికెళ్ళి. కానీ ఇటువంటి థాట్ రావడం అంటే సూపర్ మాయా. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు పర్యావరణానికి భిన్నంగా ఇటువంటి చేస్తే బాగుండని చెప్పి ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి కూడా స్టార్ట్ చేస్తారు మాయా. మన kakinada ఒకటే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎటువంటి భిన్నంగా పెట్టడం అంటే సూపర్ అన్నమాట. చాలా రకరకాలుగా అయితే పెట్టారు. సో ఈ యొక్క గాజుల వినాయకుడి కోసం తెలుసుకుందాం. మీకు కనిపిస్తుందా? అవన్నీ కూడా గాజులు అండి. అవి గాజుల్ని ఒక దండ కింద చుట్టి ఈ విధంగా క్రియేట్ చేసి పెట్టారంటే సూపర్ అన్నమాట. మొత్తం ఈ గాజులను కలిపి రెండు లక్షల యాభై వేలు గాజులు అంటే అండి ఇవి. మాయా మీకు కనిపిస్తుందా పెద్ద లడ్డు? అది ఇరవై ఏడు కేజీలు అండి మాయా. ఈ లడ్డుని ఏం చేస్తారంటే లాస్ట్లో గణపతి నవరాత్రులు అయిపోయిన తర్వాత పాట పాడతారండి మాయా. ఎవరైతే ఎక్కువగా పాడతారో వాళ్ళకి ఇచ్చేస్తారంట. తర్వాత వాళ్ళు పంచి పెడతారు లేదు మనకు తెలియదు మాయా. వీటిని కూడా నిమజ్జనం చేస్తారనుకుంటారేమో, లేదు మాయా. వీళ్ళు కూడా లక్కీ డ్రా అని చెప్పేసి పెట్టారు. టికెట్ కాస్ట్ వచ్చి పది రూపాయలంట. ఆ టికెట్ తీసుకొని ఆ హుండీలో వేస్తే కనుక నిమజ్జనం చేసే రోజు నాటి లక్కీ డ్రా తీస్తారంట. వీళ్ళు కూడా మంచి బహుమతులు ఇస్తున్నారు. ఒకవేళ రాకపోతే కనుక మనిషికి ఒక డజన్ గాజులు చొప్పున ఇచ్చేస్తారంట. ఈ గాజుల వినాయకుడి అడ్రస్ వచ్చి మెయిన్ రోడ్ నుంచి వస్తే కనుక మనకి దేవాలయం స్ట్రీట్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది మాయా. నెక్స్ట్ మనం చూడబోయేది పల్లెటూరు వినాయకుడు. పల్లెటూరు వినాయకుడు ఏంటారు బాబు అనుకుంటారా? అవును మాయా, మన బియ్యపు ఒడ్డు గింజలు ఉంటాయి కదా, దాంతో తయారు చేశారు. ఈ ఎద్దుల బండిని వినాయకుడు తోలుతుంటుంది కదా, చూడడానికి చాలా బాగుంది. దీన్ని కూడా నిమజ్జనం చేస్తారేమనుకుంటారేమో, అవును మాయా, నిమజ్జనం చేస్తారంట మాయా. ఆ లడ్డు చూసావా ఎలా ఉందో? ఇది కూడా ఒక ఇరవై కేజీలు మాయా. ఎవరైతే ఎక్కువగా పాడుకుంటారో వాళ్ళకైతే ఇచ్చేస్తారంట మాయా.
ఈ విగ్రహం పెట్టిన ప్లేస్ తెలుసుకోవాలన్నా మన kakinada జగన్నాథపురం బ్రిడ్జ్ ఉంది కదా, అంటే పాత బ్రిడ్జ్, ఆ కిందకి వెళ్ళిపోతే రైట్ సైడ్ తిరిగితే మనకి పెట్రోల్ బంక్ వస్తుంది కదా, ఆ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది మాయా. ఏంటి సడన్గా కరెంట్ పోయింది, దీపంతో తిరిగేస్తున్నారు అనుకుంటున్నారా? లేదు మాయా, ఇది కూడా ఏంటంటే మన చాక్లెట్స్ ఉండే కదా జెమ్స్, ఆ జెమ్స్ చాక్లెట్తో వినాయకుని తయారు చేశారు మాయా. సో వాళ్ళు నిర్వహించిన కార్యక్రమం ఇది. వీళ్ళు ప్రతి సంవత్సరం డిఫరెంట్ గా ఆలోచించి వినాయకుని పెడతారు మాయా. వీళ్ళు లాస్ట్ ఇయర్ అయితే పంచదార వినాయకుని పెట్టారు, చూడడానికి చాలా బాగుంది. పంచదార వినాయకుడు అని చెప్పి ఒక వీడియో పెట్టారు మాయా, మన ఛానల్లో ఉంది, చూసేయండి. చూసారా జెమ్స్ ని ఒక కవర్ లో వేసి సన్నంగా చుట్టి ఎలా చుట్టారో చాలా బాగా క్రియేట్ చేశారు కదా. వీళ్ళు పంచదార వినాయకుడు అని చెప్పేసి లాస్ట్ టైం పెట్టారు. సో ఈ జెమ్స్ తో ఎలా చేశారబ్బా అని చెప్పేసి చూడడానికి అయితే వచ్చాను, చూడడానికి చాలా బాగుంది. పన్నెండు వందల కేజీల జెమ్స్ తో తయారు చేశారండి మాయ. ఓన్లీ జెమ్స్ కి రెండు లక్షలు దాటిందంట. లోపల వాడిన మెటీరియల్ అయితే ఇంకా ఎక్కువే అయిందంట. ఈ జెమ్స్ వినాయకుడి యొక్క అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? kakinada Jagannathapuram వంతెన ఉంది కదా, పాత వంతెన, ఆ రూట్ లో స్ట్రైట్ గా వెళ్ళిపోతే జగదీశ్వరి హీరో షోరూమ్ వస్తుంది. అది దాటి వెళ్ళిన తర్వాత నూకలమ్మ తల్లి గుడి వస్తుంది. ఆ దాటి వెళ్ళిన తర్వాత దుర్గమ్మ తల్లి గుడి వస్తుంది. అక్కడే మాయ మాయ ఈ గణపతి నవరాత్రుల్లో వీళ్ళు నిర్వహించే కార్యక్రమాలు చాలా బాగుంటాయి మాయ. ఇందాక మీరు చూసారు కదా దీపాలతోటి ఎలా నాట్యం చేశారో, అదే విధంగా బుర్రకథలు, హరికథలు, సరస్వతి పూజ అని చెప్పేసి చిన్నపిల్లలకి పుస్తకాలు పంచడం, అంతే కదా మాయ. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఇక్కడ కొంతమందికి అన్నదానం జరుగుతుంది. వీళ్ళు ఎంట్రన్స్ లో సినిమా టైప్ లో సెట్టింగ్ అయితే వేస్తారు మాయ, చాలా బాగుంటది. చూసారు మాయ, బాహుబలి సినిమా టైప్ లో ఎంత సెట్టింగ్ అయితే వేసారో చూడడానికి చాలా బాగుంది కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా కష్టపడి చేసిన ఒక లైక్, ఒక కామెంటు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను బాగా ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం మాయా.